ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ ఎంతో ఆహ్లాదకర శరన్నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తోంది మీ ఆహాహా ఏమి పద్యం. శరత్కాలం అంతా చల్లని వెన్నెలలు కురుస్తూ ప్రకృతి అంతా ఎంతో రమణీయంగా శోభాయమానంగా ఉంటుంది. అలాగే ఆ లక్ష్మీ, సరస్వతి, దుర్గా, గాయత్రి వంటి వివిధ రూపాలలో విలసిల్లే ఆ ముగురమ్మల మూలపుటమ్మ తన చల్లని చూపులను కూడా ఈ లోకాలలో ప్రసరింప చేయటానికి విచ్చేసి అందరి హృదయాలలో కొలువు తీరుతుంది. ఆశ్రీజాన సరులను ఆశీర్వదించవేంచేస్తుంది ఆ దేవి. ఈ దేవీ నవరాత్రుల సందర్భంగా మొదటి రోజున ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని మనసారా కొలుచుకుందామా? చక్కని తల్లికి చాంగుబళ అని పాడుకుందామా? భక్తులందరూ ఎంతో అలవోకగా, అలవాటుగా, ఎంతో ఆర్తిగా పాడుకుని లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితా అనే మహిమాన్విత శ్లోకంలో లోకైక దీపాంకురాం అనే ఒక మహత్తరమైన పదం ఉంది. ఈ లోకాలన్నింటినీ వెలిగించే ఒకే ఒక దీపకళిక, కాంతి, వెలుగు, జ్ఞానం ఆవిడే. పగలు వెలుగులు విరజిమ్మే భాస్కరునిగా, జ్ఞాన భాస్కరునిగా, రాత్రి చీకటిలో ఆనందాన్ని ఆహ్లాదాన్ని ఇచ్చే చల్లని చంద్రునిగా, వెన్నెల వెలుగులిచ్చే ఒకే ఒక దీపపు మొలక ఆవిడే లక్ష్మీదేవి. అలాగే ఆవిడ త్రైలోక్య కుటుంబిని, ఈ మూడు లోకాల పోషణ భారం వహించే అన్నపూర్ణ కూడా ఆవిడే. ఆవిడ సరసి జనయనే సరోజహస్తే అని కూడా చెప్పబడింది. చేతిలో పద్మాలు ధరించడం అంటే జ్ఞానప్రదాయిని అని అర్థం. మనం లక్ష్మీ కళ ఉట్టిపడుతోంది అంటాం. లక్ష్మీదేవి అంటే శోభ, కలకల, వెలుగు, పాడి పంటలు, సిరి సంపదలు, ప్రత్యేకించి తెలివితేటలు, జ్ఞానం అన్నీ ఆవిడే. ధనమగ్ని ధనం వాయు ధనమింద్రో బృహస్పతి అన్నీ ఆవిడ స్వరూపాలే. ఆవిడ ధర్మ నిలయ కూడాను. శ్రీ అగస్త్య మహాముని కొల్హాపురి మహాలక్ష్మిని దర్శించి ఓ అద్భుతమైన లక్ష్మీ స్తవం చేశారు.
మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు కమలవాసిని విశ్వమాత క్షీరోదజే కమల కోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే అని స్తుతి చేస్తారు. ఓ విశ్వమాత, ఓ పద్మనయని, ఓ క్షీరాబ్ది జనని మాత విష్ణు హృదయవాసిని, సతతం మమ్మల్ని నిన్ను శరణు కోరుతున్నామమ్మా, నీ అనుగ్రహం మాపై ప్రసరించమమ్మా అని వేడుకున్నారు అగస్త్య మహాముని. ఇంద్రుడు కూడా క్షీరసాగర తనయను చూచి ఇలా ప్రార్థిస్తాడు. క్షమస్య భగవత్యంబే క్షమాశీలే పరాత్పరే శుద్ధ సత్వస్వరూపే చ కోపాది పరివర్జితే అని. అలాగే ఉపమే సత్వ సాధ్వీనాం దేవీనాం దేవపూజితే గోలేపై రాధికావనే అని కూడా ఆయన స్తుతి చేస్తాడు. దేవపూజితే అంటే దేవతలందరూ కూడా ఈవిడ్ని పూజ చేస్తారు. ఈవిడ శుద్ధ సత్వస్వరూపం, కోపాన్ని పరిమార్చే దేవత. అలాగే గోలోకంలో రాధిక, గృహంలో ఉన్నటువంటి ప్రతి గృహలక్ష్మి ఆవిడే. అలాగే సత్వగుణంతో శోభిల్లే సాధ్వీమణులందరిలోనూ వెలుగొందే రత్నకాంతి లక్ష్మీదేవి అని ఆయన వర్ణించారు ఇంద్రుడు తన స్తుతిలో. అలాగే మనకి ఆవిడ ఈ లోకాలన్నింటినీ వెలిగించే ఒకే ఒక దీపకళికగా ఆవిడ భాసిల్లుతున్నది. అంచేత ఈ పద్యాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.